చెప్పే మాట ఒకటి, చేసే పని మరొకటి. అడిగితే జైలు పాలు, ప్రశ్నిస్తే గందరగోళమే. ఎస్, ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ చేస్తున్న పనితీరు చూస్తుంటే ప్రజానికంకు అసలు విషయం మెల్లమెల్లగా అర్థమవుతుందా? పెద్ద మిస్టేకే చేశాం, బ్లండర్ మిస్టేకే చేశామంటూ ప్రజానికం అంతా ఇప్పటికే అసలు విషయాలు గుర్తించుకుంటున్నారా అంటే ఖచ్చితంగా పరిణామాలు చూస్తుంటే అవును అనే సమాధానం వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ysrcpparty ఉంది. ప్రజల చేత ఓటమి పాలయ్యారా? అధికారంలోకి రావడానికి కూటమి సర్కార్ చేసిన స్కెచ్ల్లో ఓటమి చెందారా? అల్టిమేట్గా అధికారంలోకి రాగలిగిన chandrababu నాయుడు గారు ఎన్నికల హామీలను మొత్తం కూడా పూర్తిగా పక్కన పెట్టేశారు అనే దానికి ఇదిగో ఈ సమయమే ఉదాహరణకు తీసుకోవాలి. అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతున్నప్పటికీ ఇప్పటికీ jagan పైనే కూటమి నేతల మాటలు తూటాలు పేలుతున్నాయి. jagan వల్లే ఇది జరిగింది, jagan వల్లే అది జరిగింది, jagan హయాంలో జరిగిన దానివల్లే ఇగో ఇప్పటికీ ఇలా ఇలాగే ఉంది అంటూ ఇప్పటికీ కూడా ఆరు నెలలు గడుస్తున్నా ఇప్పటికీ కూడా ఇంకా అదే ట్రాప్ నడిపి అయిపోయింది. కూటమి సర్కారు హనీమూన్ టైం చూస్తూ చూస్తూ టైం ముగిసింది. తమను ఎలా మోసం చేస్తున్నారు అనేది ప్రజలకు సైతం ఇప్పటికే ఈ పాటికే అర్థమవుతుంది. సూపర్ సిక్స్ భవిష్యత్తుకు గ్యారంటీ అన్నారు, మంచి ప్రభుత్వం అన్నారు, చాలా చాలా అన్నారు. కానీ అధికారం ఇచ్చి చూడు, ఒక నాయకుడిని నిజస్వరూపం తెలుస్తుంది అన్నారు. అబ్రహాం లింకన్ అన్నారు, చాలా పేర్లే చెప్పారు. chandrababu సైతం ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పే మాట అధికారంలోకి వచ్చాక అసలు పాటించను కూడా పాటించడు. అదే ఆచరణగా ఈసారి కూడా జరుగుతున్న తంతు. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన chandrababuను ప్రతిసారి గెలిచాక మాట తప్పడం అన్నది అలవాటుగానే మారింది తప్ప దాంట్లో ఆవేశం లేదు, ఇది అబద్ధము లేదు. ఇప్పుడు కూడా chandrababu గెలిచి గెలవగానే తన నిరు నిజస్వరూపం చూపుతున్నారు. ఏ రకంగా తను ఛార్జీల మోత మోపుతున్నాడో ప్రజల మీద ఇప్పటికే అర్థమవుతుంది ప్రజానీకంకు. విద్యుత్ ఛార్జీల భారం మోపడం మొదలెడితే ఇచ్చిన హామీలేవీ అమలయ్యే పరిస్థితి ప్రభావం కనిపించడం లేదు. వైఎస్ jagan హయాంలో అమలయ్యే ఏ సంక్షేమ పథకము ఇప్పుడు ఇవ్వడం లేదు కదా, దాని ఊసు కూడా లేదు. అన్నిటికీ మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, ముఖ్యంగా టీడీపీ తప్పిదాలు, మోసాల మీద సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్న వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను వెంటాడి వెంటాడి ఎక్కడ లేని సెక్షన్లు కింద కేసులు పెట్టి రాష్ట్రాన్ని కుదిపేస్తున్నారు. ఇక ఇన్నాళ్లుగా మాదిరిగా తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో కూర్చుంటే కుదరదని jagan సైతం తనదైన దూకుడుతో ముందుకు అడుగులు వేస్తున్నట్టుగా సమాచారం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారు ఏ స్థాయిలో అడ్డంగా ఇరుక్కుపోయారంటే ప్రజల ముందు మళ్ళీ గెలిచే పరిస్థితి ఉందా? ప్రజలు chandrababu నాయుడు గారిని నమ్మే పరిస్థితి ఉందా? మళ్ళీ అధికారం అనేది శాశ్వతంగా ఒక వ్యక్తికి రాకుండా చేయాలి అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ అవకాశం jagan గారికి వైసీపీకి మరోసారి వస్తుందా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు చాలా నోట్ల వినబడుతున్నాయి.
ఒకప్పుడు chandrababu డైరెక్షన్లో ఊరు ఊరు పచ్చ నేతలకు బెల్ట్ షాపులు ఇచ్చేది. ఇప్పుడు బెల్ట్ తీస్తానంటున్నాడు బెల్ట్ షాపులు ఇచ్చి. ఏకంగా వాలంటీర్లపై వేటు వేసిన chandrababu నాయుడు గారు ఇంటి వద్దకే పౌరసేవలంటూ ముఖ్యమంత్రి ప్రకటనలు బీరాలు తీస్తున్నాడు. విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానంటూ ఎన్నికల హామీలు అమలు ప్రకటించారు ఎన్నికల ప్రచారంలో భాగంగా. కానీ ఇప్పుడు ఏకంగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల భారం పెడుతూ భారీగా విద్యుత్ ఛార్జీలను అమాంతం పెంచేసిన ఘనత chandrababuది. రైతుకు మద్దతు లేదు, వర్షాలకు ధాన్యం తడిచి దయనీయ పరిస్థితే, అప్పులపై పూటకో మాట నోటికొచ్చిన లెక్క. అసలు సిసలైన ఆట ఏంటయ్యా అంటే ప్రజలు గెలిపించారు, ప్రజల పని అయిపోయింది, మా పని స్టార్ట్ అయింది అనేటట్టుగా జరుగుతున్న పరిణామాలు గమనిస్తూనే ఉన్నారు, ప్రజానికం చూస్తూనే ఉన్నారు. ఇప్పటికీ మేలుకోకపోతే ఇక ముందు జరిగే పరిణామాలు ఏవి కూడా chandrababu చేతిలో కాదు కదా, ఎవరి చేతిలో కూడా ఉండవు అనేది కూడా అక్షర సత్యమే. ఎన్నికల హామీల్లో ఏం చెప్పారు, ఎన్నికల ప్రచారంలో ఎంత తడిపేశారు, కట్ చేస్తే జరుగుతున్నవన్నీ చూస్తున్న ప్రజానికం ముక్కున వేలేసుకుంటున్నారు. jagan చెప్పిందే జరుగుతుంది, jagan చెప్పినట్టే జరుగుతుంది కదా అనుకుంటూ ఇప్పుడు గట్టిగా కూడా బలపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ సర్కారు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడుస్తున్నా తన వైఫల్యాలను తప్పిదాలను ఒప్పుకోకుండా ఇంకా ఇప్పటికీ వైసీపీపై బురద జల్లేందుకే వాళ్ళ ఎదురుదాడులు సిద్ధమవుతున్నారు తప్ప మరొకటి లేదు. ప్రతి దాంట్లో జగన్దే తప్ప అంటున్నారు, ప్రతిదీ jagan గతంలో చేసిన దానికే అనుభవించాలి అంటున్నారు. మరి మీరు అధికారంలోకి వచ్చి దాన్ని తీరు ఏం చేయగలుగుతున్నారు అంటే మాత్రం సమాధానాలు లేవు. సూపర్ సిక్స్ హామీలను అమలు చేయకుండా ప్రజలపై పదిహేను వేల కోట్లకు పైగా విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపడం, మరోవైపు నిత్యం జగన్పై జపం చేస్తూ ఎల్లో మీడియాలో బురద కథనాలకు పరిమితం అవుతూ రాజకీయ పరిశీలకులు ఏ స్థాయిలో కూడా విసిరిపోతున్నారో అర్థమవుతూనే ఉంది. ఇసుక నుంచి మద్యం వరకు, కాకినాడలో పీడీఎస్ బియ్యం నుంచి ధాన్యం రైతుల తుఫాన్కు వదిలేయడం దాకా అడుగడుగునా కూటమి సర్కార్ వైఫల్యాలను స్పష్టంగా కనిపిస్తున్నాయని గుర్తు చేస్తున్నారు. ఇసుకలో లూటీ చేసేది వారే, బెల్ట్ షాపులకు అనుమతి ఇచ్చేది వారే, బియ్యాన్ని ఎగుమతి చేసేది వారే, మళ్ళీ స్మగ్లింగ్ జరుగుతుంది అంటూ హడావిడి చేసి వీడియోలు వైరల్ చేసేది వాళ్ళే. అసలు కాకినాడ పోర్టుకు రేషన్ బియ్యం ఎందుకు వస్తుంది, పీడిఎస్ బియ్యం వస్తుంది అంటే గత ఆరు నెలలుగా ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, ఎవరు పంపుతున్నట్లు? కూటమి పార్టీల ప్రజాప్రతినిధులే దోపిడీ చేసి అమ్ముకుంటున్నారు కదా. తన పార్టీకి చెందిన మంత్రి పౌర సరఫరాల శాఖ పర్యవేక్షిస్తుంటే డిప్యూటీ సీఎం వచ్చి హడావిడి చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. స్థానిక ఎంపీ కూడా అదే పార్టీకి చెందిన వారని ప్రస్తావిస్తున్నారు. ముఖ్యమంత్రి బియ్యం బకాయిల విడుదలలో కమిషన్ల పర్వం వెలుగులోకి రావడంతో దీని నుంచి ప్రజల దృష్టి మళ్లించడం, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గత సర్కార్పై బురద జల్లడమే లక్ష్యంగా వ్యవహరిస్తూ ముందుకెళ్తున్న తీరు చూస్తుంటే నిజంగా షాక్ కాక తప్పని పరిస్థితి.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల వల్ల ఇది అయింది, పారదర్శక వ్యవస్థ తుంగలోకి దొక్కింది జగనే, ఊరు ఊరా మద్యం షాపులు లేకుండా చేశావు, ఇప్పుడు మేము ఏ రకంగా వాటిని తెరిపించి ఏ రకంగా తాగిపిస్తామో చూడు అంటూ చేస్తున్న తీరు, విధి విధానాలు అన్నీ కూడా chandrababu తీరేంటో చెప్పకనే చెప్తున్నాయి. అబద్ధాలకి అడ్డాగా జాగుతున్న కూటమి సర్కార్ అబద్ధాల డ్రామాలు ఆరు నెలల్లో ఎంత బయటపడుతున్నాయో చూస్తూనే ఉన్నాం. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని, పది లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసిందని ఎన్నికలకు ముందు chandrababu కూటమి నేతలు ఎల్లో మీడియా ప్రచారం జోరుగా చేసింది. ఎన్నికల్లో సూపర్ సిక్స్తో పాటు వందల హామీలను ప్రజలకు chandrababu ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చాక సూపర్ సిక్స్తో పాటు సహా ఆ ఎన్నికల హామీల అమలుపై దృష్టి పెట్టడమే కాదు కదా, పూర్తిగా డ్రామాను క్లోజ్ చేశారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ సాక్షిగా రాష్ట్ర అప్పు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు మాత్రమేనంటూ కూటమి కొట్టిపారేసింది. మరి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అంటున్న మీరు పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు అని చెప్పింది తప్ప కాదా అన్నది సమాధానం చెప్పాలి కదా. అయినా సరే రాష్ట్రం అప్పు పది లక్షల కోట్ల కంటే ఎక్కువ ఉందంటూ ముఖ్యమంత్రి chandrababu పచ్చి అబద్ధాలను వల్లేస్తున్నారు. ఆర్థిక పరిస్థితి సంక్లిష్టంగా ఉండటం వల్లే హామీలను అమలు చేయలేకపోతున్నానని సమర్థించుకుంటూ chandrababu శతవిధాలుగా యుద్ధం చేస్తున్నాడు. మరి ఏ హామీ ఎందుకు ఇస్తున్నాము, ఎంత ఖర్చు అవుతుందో అన్న సోయి బాధ్యత లేకుండానే హామీలు ఇచ్చుకుంటూ పోయి ఇప్పుడు ఇలా తీరిగ్గా చెప్తున్నారా? ఇది మోసం కాదా? ఇంతకన్నా బ్లండర్ మరొకటి ఉంటుందా? ప్రతి అడుగులో pawankalyan ఇటీవల హోమ్ మినిస్టర్ అనిత గారిని విమర్శించారు. chandrababu లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుందంటూ పవన్ కళ్యాణే తన నోటి నుంచి చెప్పాడు. ఈరోజు కాకినాడ పోర్టుకు వెళ్లి రేషన్ బియ్యం ఇంత దారుణంగా స్మగ్లింగ్ జరుగుతుందంటూ తానే చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఇండైరెక్ట్గా తన చెప్పే మాటలకు, ఆయన చేసే హడావిడికి అధికారం ఉండేది ఏమీ చేయలేకపోతున్నాను అన్నది చెప్తున్నాడు పవన్. అధికారం ఉండి కూడా ఏం లాభం అనేది కూడా తెలుస్తుంది ఇక్కడ. jagan హయాంలో ఇలాంటివి ఎప్పుడైనా దొరికాయా? jagan హయాంలో ఇలాంటివి ఏమైనా జరిగాయా? పోనీ రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల సంక్షేమ పథకాలకు నిధులు నేరుగా బటన్ నొక్కి విడుదల చేసిన కార్యక్రమంలో భాగంగా ఎప్పుడైనా ఎక్కడైనా అవినీతి బట్టబయలైందా? అసలు అవినీతి అనేది చోటు ఉండే పరిస్థితులు ప్రభావం jagan తీసుకొచ్చాడా అంటే ఖచ్చితంగా ఆ ఆప్షన్ jagan తీసుకురాలేదు. కాబట్టి ఎక్కడ ఏంది కాని పరిస్థితి. ఈరోజు డీబీటీ అనేది లేదు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనేది అసలు ఏ కోసాన కనిపించడం లేదు, నేరుగా ఇంటికి డబ్బులు పోలే పద్ధతి లేదు. ఆ సంక్షేమ పథకం ఒక్కటంటే ఒక్కటి కూడా ఒక మీటింగ్ పెట్టి సంక్షేమ పథకం ఇంత స్థాయిలో విడుదల చేస్తున్నాం అన్నది కూడా లేదు. సూపర్ సిక్స్ ఇచ్చిన హామీలు గంగలోకి తొక్కి ప్రజలను పూర్తిగా ఓట్లు వేసేదానికే వినియోగించుకొని ఆ తర్వాత మీతో మాకు పని లేదు అనేటట్టుగా తీరును chandrababu నాయుడు pawankalyan చూపిస్తున్న తీరుకు యావత్ రాష్ట్రం నిజంగా పెద్దగా కళ్ళు తెరిచి చూసా చూడాల్సిన పరిస్థితి, చూస్తున్న పరిస్థితి. మళ్ళీ అవకాశం అనేది ఖచ్చితంగా వస్తుంది, వచ్చినప్పుడు చెబుతాము, మీ తాట తీస్తామంటున్నారు ప్రజానీకమంతా కూడా.